శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి పెద్దమండ్యం మండలాల సరిహద్దులో సాదుకొండపై 2025 నవంబరు కార్తీక మాసం నవంబర్ 5 కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ సాధుమల్లేశ్వర స్వామివారి శివలింగ ప్రతిష్ఠ జరిగింది. అనంతరం జరుగుతున్న మండలారాధనలో పెద్దబోయపల్లి గుగ్గిళ్ళవారి కోటలో ప్రతిరోజు మండలారాధన జరుగుతుంది. 37వ రోజు 11-12-2025 గురువారం రాత్రి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శివనామ సంకీర్తన ఆలపించారు. 2025 అక్టోబరు నవంబరులో కార్తీక మాసం సందర్భంగా సాదుకొండపై కార్తీక పౌర్ణమి నవంబర్ 5న శివలింగ ప్రతిష్ఠ జరిగింది సాధుమల్లేశ్వర స్వామి పేరున. అనంతరం జరుగుతున్న మండలారాధన ప్రతిరోజు గుగ్గిళ్ళవారికోట కొటాల పెద్దబోయపల్లిలో ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ప్రతి కుటుంబం నుంచి రోజుకొక్కరు పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. సాదుకొండపై 800 సంవత్సరాల తరువాత ప్రతిష్ఠించిన సాధుమల్లేశ్వర స్వామివారి చిత్రపటాన్ని గుగ్గిళ్ళవారికోట పెద్దబోయపల్లిలో నెలకొల్పి ప్రతిరోజు మండలారాధన జరుపుతున్నారు గుగ్గిళ్ళవారికోట భక్తులు, కళాకారులు. 37వ రోజు గురువారం 11-12-2025 రాత్రి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలతో పాటు శివనామ సంకీర్తన ఆలపించారు. 37వ రోజు రేపు అనగా శుక్రవారం 38, శనివారం 39, ఆదివారం 40, సోమవారం 15-12-2025 చివరి మండలారాధన కార్యక్రమం 41వ రోజు సోమవారం 15-12-2025. ప్రతి ఒక్కరూ సాదుకొండపై నిర్వహించే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై చివరి మండలారాధన కార్యక్రమాన్ని సోమవారం 15-12-2025న విజయవంతం చేయాలని శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, Sivartha Media YouTube TV, Kotala ప్రముఖులు, ఆలయాల నిర్మాణకర్తలు, ధర్మకర్తలు, సంఘ సేవకులు, ప్రజాసేవకులు ఆలూరు మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, వారి కుటుంబీకులు పిలుపునిస్తున్నారు. ఓం నమ శివాయ. హరహర మహాదేవ. శ్రీ సాదుకొండ సాధుమల్లేశ్వర స్వామి నమో నమః.
హలో.
లేవులే.
ఎవరు? హలో హలో, మరి ఇక్కడ ఆడదాని.